దేవర సినిమాలో ఎర్ర సముద్రాన్ని చూశాం. అది చేపల కన్నా కత్తుల్ని, నెత్తుర్ని ఎక్కువ చూసుంటాది. అందుకే దాన్ని ఎర్ర సముద్రం అంటారని హీరో చెప్తాడు. మరి అర్జెంటీనాలో కూడా ఓ నది అచ్చం అలాగే ఎరుపెక్కింది. మరి ఆ నది ఏం చూసింది? ఎందుకు అది రక్తంలా మారి పారింది? దీనిపై అర్జెంటీనా ఏమంటోందో ఈ కథనంలో చూద్దాం.
నరకంలో వైతరణి నది గురించి పురాణాల్లో విన్నాం. దానిలో నెత్తురు పారుతుందని చదివాం. ఇక్కడ చూస్తున్న నదిని చూస్తుంటే అదే గుర్తుకొస్తుంది కదూ. ఇది అర్జెంటీనాలోని సరండి నది. బ్యూనస్ ఎయిర్స్ నగర శివారులో నది ఇలా ఎరుపెక్కి దర్శనమిచ్చింది. ఉన్నట్టుండి నది అలా భయానకంగా కనిపించేసరికి స్థానికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఎన్నో పారిశ్రామిక ప్రాంతాలు, మురికివాడల గుండా సరండి నది ప్రవహిస్తుంది. చివరకు రియో డిలా ప్లాటా గుండా సముద్రంలో కలిసిపోతుంది. వివిధ ఫ్యాక్టరీల నుంచి వచ్చి చేరే పారిశ్రామిక వ్యర్థాలు ఈ నదిలో కలుస్తున్నాయి. ప్రమాదకరమైన వ్యర్థాలను కాల్చివేయగా వచ్చే మిశ్రమాలను ఇందులోనే కలిపేస్తున్నారు అధికారులు. అందువల్లే నదీ జలాల్లో కాలుష్యం పెరిగి అది నిజంగానే నరకంలోని వైతరణి నదిలా మారిపోయింది. ఉదయం నిద్రలేవగానే ఆ ప్రాంతంలోని ప్రజలకు ఒక రకమైన భరింపశక్యం కాని వాసన వచ్చింది. ఏంటని వెళ్లి చూడగా వ్యర్థాలను కాల్చివేసే ఓ పరిశ్రమ నుంచి దట్టమైన పొగ వస్తున్నట్లు కనిపించింది. నదివైపు చూసిన వాళ్లకు వెన్నులో వణుకు పుట్టింది. రక్తంలా మారిన సరండీని చూసిన ప్రజలు నిర్ఘాంతపోయారు. సమాచారం తెలుసుకున్న అధికారులు నది నుంచి శాంపిల్స్ సేకరించారు. కాలుష్యానికి గల కారణాలను పరిశీలిస్తున్నట్లు అర్జెంటీనా అధికారులు తెలిపారు.